హాయ్ అండి, పాలకూర ఉల్లికారాన్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఆ ప్రాసెస్ ఇప్పుడు చూపిస్తున్నాను. ముందుగా దీనికోసం రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలని తీసుకొని కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలానే ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలను కూడా పీల్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలి. నేను ఒక వన్ స్పూన్ ఉప్పు, వన్ స్పూన్ కారం వేసుకున్నాను. గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక నాలుగు పావుల నూనె వేసుకోవాలి. అందులోనే తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వీటన్నిటిని కూడా వేసుకోవాలి. దీనికి కొద్దిగా ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. నేను ఒక నాలుగు పావులు ఆయిల్ వేసుకున్నాను. ఇందాక మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పేస్ట్ని మొత్తాన్ని కూడా ఇందులో వేసుకొని మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం కూడా ఈ పేస్ట్ మొత్తం కూడా ఆయిల్లో మంచిగా దగ్గరికి అవ్వాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా ఇలా కలుపుకుంటూ ఉండాలి. అది మొత్తం కూడా ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు ఈ టైంలో మనం కడిగి కట్ చేసి పక్కకు పెట్టుకున్న పాలకూరని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మళ్ళొకసారి కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోండి. మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేస్తున్నాను. ధనియాల పొడిని కూడా వేసుకొని ఒకసారిగా కలుపుకోండి. ఇంకా లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకొని దించేస్తే ఎంతో టేస్టీ పాలకూర ఉల్లికారం అనేది రెడీ అవుతుంది. చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Thank you for watching. Subscribe for more videos.